భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం బోడు కొత్తగూడెం కొప్పురాయి గ్రామ ఉపాధి హామీ శ్రామికులకు గడ్డపార బాస్కెట్లను ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదల పక్షాన ఉంటుంది అని, రాష్ట్రంలో గడిచిన ఏడాది కాలంలోనే ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందజేసింది అని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలంతా ఏకమై కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రజాప్రభుత్వానికి అండగా నిలవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు Koram Surender, Tekulapalli M R O Muthaiah, A P O E G S Srinivas, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు Eedi Ganesh, Redya Naik, youth Congress state general secretary Bhukya Venkatesh, Madhubabu, Shivaji, Bhukya Saidulu, Pujari, Sampath, Sudeep, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దరిదాపు పల్లె ప్రాంతంలో కాదు, భారతదేశం మొత్తంలో కూడా కూలి కోసం ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వలసపోకుండా మన పని మన పని మనం చేసుకొని ముందుకు సాగాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మీరు కూడా ఈ గొప్ప కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా జాబ్ కార్డులు తీసుకొని ఈ కార్యక్రమం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పేదలు, నిరుపేదలతో పాటు ఎవరైతే వంద రోజులు పనిచేస్తారో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా దీంట్లో అవకాశం ఉంది. వచ్చేదా? కాబట్టి భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి ఇందిరా భరోసా ఇచ్చే కార్యక్రమం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం ఏర్పడడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఎన్నికల ముందు మీకైతే ఏది హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉందన్నమాట. ఇల్లు మాటిచ్చారు, రెండు వందల యూనిట్లు కరెంటు కాలిస్తే ఉచితంగా ప్రభుత్వమే భరించే విధంగా చర్యలు చేపట్టారు. ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా పేదలు, నిరుపేదలు అయితే ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వెసులుబాటు చేసి ఆర్థికంగా ముందుకు తీసుకుపోవడం ఉద్దేశంతో ఈ గొప్ప కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో మీ అందరు కూడా ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటారో రేషన్ కార్డులు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. గతంలో ఎవరు ఇవ్వలే రేషన్ కార్డు.
అదే దాంతోపాటు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. గతంలో చూస్తే దొడ్డు బియ్యం ఇచ్చే దొడ్డు బియ్యం తినక పక్క రాష్ట్రానికి కోళ్లకో చేపలకో పంపించేది, ఎవరు కూడా తినలే. మరి ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా మరి గొప్ప కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మీరు చేస్తున్నటువంటి కూలి పనులు ఉన్నాయో, కూలి పనులు అంటే వీరికి ఏమిస్తున్నారు?
నమస్కారం అందరికీ నమస్కారము. ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, బోర్డు ఎస్ఐ గారికి, తర్వాత మండల ఆఫీసర్కి, తర్వాత వీళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు మేము ఇక్కడ నుండి రోడ్డు తండా నుండి అక్కడ చెరువు దగ్గర రోడ్డు పోసాం. మళ్ళీ అక్కడ నుండి ఇక్కడ మల్లన్న స్వామికి రోడ్డు పోయాలంటే ఇటు రోడ్డు పోసాం. తర్వాత మళ్ళా ఇక్కడ ఒడ్డుగూడెము, తర్వాత అక్కడక్కడ ట్యాంకీలు ఉన్నాయి. దారపాడు, కొత్తూరు కూడా బోరింగుల దగ్గర ట్యాంకీ దగ్గర ఇనుకుడు గొయ్యలు తీసాం. రాళ్ళు కూడా మేము పంచాయతీ ట్రాక్టర్ ఉంది కదా, దాంతో ఇక ఆడవాళ్ళం పోయి రాళ్ళు కూడా సహాయం చేసి రాళ్ళు కూడా.
సత్యం, పూర్వం లక్ష్మయ్య, ఎట్టి సారమ్మ, ఎట్టి బాలమ్మ అందరూ స్టేజ్ మీదకి రావాలి.
సార్ దగ్గర పట్టుకో, అదే సార్ సార్ దగ్గర పట్టుకో.
చప్పట్లు కొట్టాలమ్మా. కొంచెం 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 కొంచెం.
దా నువ్వురా. ఇట్రా, ఇట్రా, గడపరా సార్కి.
పేరేం చెప్పు? పూర్వం సురేష్, జరగండి అమ్మ.
ఇంకో గడపర గడపర ఇంకో లాస్ట్ మూడు రా లేడీస్ రండి మొక్కలు గడపర
వచ్చాను. పేరేం పేరు? పూర్వం లక్ష్మి, కుంజా లక్ష్మి.
అవసరం లేదు, అలా కదా అందరూ సమానం ఇక్కడ మనకి పనిలో కాబట్టి ఆడ ఆడవాళ్ళు కూడా వేయచ్చు.
అటు తిరగండి, అటు తిరగండి అందరూ ఒకసారి.
ఉపాధి హామీలో అందరూ కాబట్టి ఎవరైనా చేయాలి.
చప్పట్లు కొట్టండి అమ్మ అందరూ. సార్ ఎట్టి సారమ్మ గారు వచ్చే గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుంటారు. మీరందరూ ఈ పనికి తీసుకుపోయి పని చేయించాలి. ఓకే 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 ఇంకొకరు. Okay sir, thank you sir.